హలో అండి, పద్మాస్ ప్రొడక్ట్స్లో hairoil గురించి రివ్యూ ఎంత చక్కగా చెప్పారో చూడండి ఈవిడ.
గుడ్ మార్నింగ్ అండి, నా పేరు శారద. యాక్చువల్గా నాకు ఈ మధ్య రీసెంట్గా ఒక అయింది, నా హెయిర్ బాగా థిన్ అయిపోయింది. ఆ వీడియోస్ కూడా, ఆ ఫొటోస్ మీకు పెడతాను. అయితే నేను గత 3 మంత్స్గా ఈ Padma Pulivarthi వాళ్ళది ఈ hairoil వాడుతున్నాను. వాడుతుంటే నాకు మంచిగా జుట్టు వస్తుందండి, కొత్త కొత్త జుట్టు కూడా వస్తుంది. పాపిట్లో అసలు జుట్టు లేదండి నాకు, ఇప్పుడు రీసెంట్గా మంచిగా వచ్చింది జుట్టు 3 మంత్స్ నుంచి. అలాగే ఐబ్రోస్ కూడా వైట్ అయిపోయినాయండి నాకు. యాక్చువల్గా 54 years old. Eyebrows white అయిపోతే నేను ఐబ్రోస్కి ఒక లోషన్ వాడుతున్నాను, దాంతో ఐబ్రోస్ కూడా మంచిగా అయినాయి. అంతేకాకుండా రింకిల్స్ పోయినాయి నాకు. ఈ సర్జరీ అయిన తర్వాత బాగా రింకిల్స్ వచ్చాయండి 8 మంత్స్ నుంచి. ఆ రింకిల్స్ కూడా పోయి డార్క్ సర్కిల్స్ అన్నీ కూడా పోయినాయి. దానికి రింకిల్ వాడుతున్నాను. ఇదిగో రింకిల్ యాంటీ రింకిల్ సిరం వాడుతున్నానండి. మీకు కనిపిస్తుందా? యాంటీ రింకిల్ సిరం వాడుతున్నాను. అలాగే వైట్నింగ్ సిరం కూడా వాడుతున్నాను. వైట్నింగ్ సిరం కూడా వాడుతున్నానండి. ఈ వైట్నింగ్ సిరం తోటి నాకు మంచిగా అవుతుంది. హెయిర్ కూడా బ్లాక్ హెడ్స్ అన్నీ పోయినాయి, మొత్తం అంతా కూడా ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అన్నీ ఉండేవండి. ఫేస్ కూడా లిఫ్ట్ అవుతుంది. ఇంకొకటి ఇక్కడ మీసాల్లాగా వచ్చినాయండి నాకు. మెనోపాజ్ వచ్చేసరికి మీసాల్లాగా వచ్చినాయి గడ్డం కింద. ఇవన్నీ కూడా పోయి ఇప్పుడు నాకు 10 10 ఉంటాయి అంతే. మొత్తం మీసాలన్నీ పోయినాయి. ఇక్కడ ఒక్క వెంట్రుకుంటుంది అంతే, అన్నీ పోయినాయి. ఇది నేను గత 1 మంత్గా వాడతా, 42 డేస్ అయిందండి వాటికి. అది కూడా చాలా ఉపయోగపడ్డాయి ఈ ప్రోడక్ట్స్కి. నేను యాక్చువల్గా ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నేను అందరికీ దీనివల్ల లాభం పొందండి అని చెప్పి చేస్తున్నాను. మీ అందరూ కూడా ఈ ప్రోడక్ట్స్ వాడండి. పెద్ద కాస్ట్లీ ఏం కాదండి, కంపేర్ చేసుకుంటే బయట వాటితో వేలకు వేలు ఖర్చు అయిపోతాయి మనకి. ఇది చాలా సింపుల్ ప్రోడక్ట్స్. ఈ hairoil అయితే చాలా బాగుందండి. hairoil ఒకటి, నాకు హెయిర్ రిమూవల్ క్రీమ్ ఒకటి, ఇది వైట్ హెయిర్ ఇది పోయేది ఒకటి, చాలా చాలా బాగున్నాయి. రింకిల్స్ కూడా చాలా బాగున్నాయి. నాకు రింకిల్స్ అన్నీ పోయినాయండి, డార్క్ సర్కిల్స్ కూడా పోయినాయి. చూడండి కావాలంటే మీరు. అది అందుకనే నేను మీకు అందరికీ చెప్తున్నాను, అందరూ వాడండి. ఓకేనా అండి? Thank you so much. Thank you Padma గారు, మీ ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇది నా మనస్ఫూర్తిగా నేను చేస్తున్నటువంటి వీడియో. ఎవరి కోసము నేను ఏదో ప్రమోషన్స్ కోసము డబ్బుల కోసం చేస్తున్నది కాదండి. Thank you so much అండి.
విన్నారు కదండి, ఈమె ఆనందానికి అవధులు లేవండి. ఆమెకి అంత బాగా పనిచేసినందుకు hairoil కానివ్వండి, ఐబ్రోస్ క్రీమ్ కానివ్వండి, వ్రింకిల్ సిరం కానీ, వైట్నింగ్ సిరం కానివ్వండి, అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్ పౌడర్ కానివ్వండి, అన్నీ తీసుకున్నారండి. ఏది కదే అంత బాగా పనిచేశాయని చెప్పి ఆమె మనస్ఫూర్తిగా ఇచ్చిన రివ్యూ ఇదండి.